ఆలస్యం చేయకుండా వాక్యంలోకి వెళ్దామండి. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం అండి. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం. నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులకు కలగచేస్తున్న రోగములలో ఏదియో మీకు రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. ఇక్కడ దేవుడు ఏం చేయాలి సెలవిస్తారు మనకి? నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అంటే స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు చెప్పి ఉన్నారు. కానీ మనకు కూడా ఆజ్ఞలు ఇస్తున్నారండి. ఆ ఆజ్ఞలు ఏంటంటే నీ దేవుడైన యెహోవా వాక్కు ఏం చేయాలంట? శ్రద్ధగా వినాలంట. ఆయన దృష్టికి న్యాయమైనది ఏదో తెలుసుకొని మనం పాటించాలి. అవన్నీ పాటించి ఆయన ఆజ్ఞలకు మనం లోబడి ఆయనకి విధేయులై ఉంటే కనుక ఆయన మనకు ఏం చేస్తారంట? ఐగుప్తులో కలిగిన ఎటువంటి రోగమైనను మన దరి చేరనీయరంటండి. మీకు అర్థమవుతుంది కదండి. మన రోగాలు వస్తున్నాయని బాధపడుతున్నాం, కానీ రోగాలు ఎందుకు వస్తున్నాయి అనేది మాత్రం ఆలోచించం. రోగాలు ఎందుకు వస్తున్నాయండి? దేవుని ఆజ్ఞకు మనం లోబడట్లేదు, దేవుని ఆజ్ఞని తిరస్కరిస్తున్నాము, దేవుని దృష్టికి మనం ఏం చేస్తున్నాము? అక్రమంగా ఉంటున్నాము. అంటే ఇక్కడ ఏంటి? మనం దేవుని వాక్కు వినాలి, దేవుని ఆజ్ఞను వినాలి, ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి, ఆయనకు లోబడి ఉండాలి. కానీ మనం చేసే ప్రతి పనిలో కూడా దేవునికి విరుద్ధంగానే ఉంటుంది. అందుని బట్టి ఇది ఏమవుతుందంటే మనకి ఐగుప్తులో ఉండే రోగాలన్నీ మనకు వస్తున్నాయి. మనం ఏం చేస్తాము? స్వస్థత లేదేంటయ్యా, స్వస్థత లేదు, ఈ రోగం తగ్గట్లేదు, ఎప్పుడు అనారోగ్యంతోనే ఉంటున్నాము, అసలు ఏంటి బాధ ఏంటని మనం బాధపడుతూ ఉంటాం. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు, నీవు నా వాక్కు విను, అదే నీకు మెడిసిన్. నువ్వు నాకు నా దృష్టికి న్యాయమైన చెయ్యి, అదే నీకు మెడిసిన్. ఎప్పుడైతే నాకు విధేయతతో ఉంటావో, నా కట్టడలను ఎప్పుడు అనుసరిస్తావో అప్పుడే నీకు స్వస్థత, నీకు మేలు జరుగుతుందని దేవుడు సెలవిస్తున్నారు. కానీ మనం ఏం చేస్తున్నామండి? దేవుని నామానికి వ్యతిరేకంగా జీవిస్తున్నాం. ఆయన వాక్కు వినము, ఆయన మాటకు లోబడము, ఆయన ఆజ్ఞ అసలే పాటించము. పాటించాలంటే మనకేమవుతుంది? భయం అవుతుంది. అదే టైం అవ్వగానే ఏం చేస్తాము? సీరియల్ చూసేస్తామండి, సినిమాలు చూసేస్తాం. దానికి భయం వేయదు. ఎందుకంటే మనం ఏం చేస్తాం? లోకానుసారంగా జీవించేస్తున్నాం. దేవుడు అయ్యే చెప్తున్నాడు, ఈ లోకాచారాలను విడిచిపెట్టండి, నేను స్వస్థపరచు యెహోవాను నేనే అని దేవుడు చెప్తున్నారు.